నమస్కారం. చీరాల ఊరా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండు సంవత్సరాల నుంచి నిరంతరంగా జరుగుతుంది. దీనికి అనేక మంది దాతలు కూడా పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం సహకరిస్తున్నారు. వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైనా కూడా మీరు మీరు ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మీకు తోచినంత ఇవ్వచ్చు, ఇంత డబ్బులు అనేవి ఉండదు ఇక్కడ. ఆ రోజు మీ పేరుతో ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈరోజు ఈ కార్యక్రమానికి దాతలు ఎవరు లేనందువల్ల మేమే ఈ ట్రస్ట్ స్థాపించినటువంటి మేమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.